Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీక్లో ఒక మంచి స్టాక్ గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. లాస్ట్ వీక్లో మనము ఒక స్టాక్ గురించి అనాలిసిస్ చేసినాము, GMR airport. ఆ స్టాక్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి మనకు ఒక మంచి రిటర్న్ ఇచ్చింది ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో ఒక స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేస్తున్నాం కదా, దానికన్నా ముందు నిఫ్టీ గురించి అనాలిసిస్ చేసుకుందాము. చూడండి, ఇక్కడ నిఫ్టీ చూస్తే ఆల్మోస్ట్గా ఇక్కడ వీక్లీ క్యాండల్లో మనకు ఒక మంచి చిన్న లైట్గా చూస్తే హ్యామర్ క్యాండల్లా ఏర్పడ్డది. అయితే ఎప్పుడైతే ఈ హ్యామర్ క్యాండల్ అబోవ్ క్లోజింగ్ ఇస్తుందో అప్పుడు మనకు మార్కెట్ అనుకోవాలి ఒక మంచి అప్ సైడ్లో వెళ్ళనీకే సిద్ధంగా ఉంది. కానీ ఎప్పుడైతే హ్యామర్ తర్వాత ఇంపార్టెంట్ ఏముంటుందో అంటే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్యాండల్ ఏ విధంగా క్లోజింగ్ ఇస్తుందో ఆ విధంగా మనము ట్రేడ్ చేస్తూ ఉండాలి. అయితే చూడండి, ఇక్కడ నేను ఈ ట్రెండ్ లైన్ ఏదైతే డ్రా చేసినానో ఈ ట్రెండ్ లైన్ని ఇక్కడ బ్రేక్ డౌన్ ఇచ్చేస్తే, ఇటు నుంచి ఈ విధంగా బ్రేక్ డౌన్ ఇచ్చేస్తే మార్కెట్ ఆల్మోస్ట్గా ఫస్ట్ ఇక్కడ సపోర్ట్ మనకు కనిపిస్తుంది ఈ రేంజ్లో, అంటే ఆల్మోస్ట్ 24,500 ఈ రేంజ్లో సపోర్ట్ కనిపిస్తుంది. కానీ ఆ సపోర్ట్ని కూడా బ్రేక్ చేస్తే మాత్రం అది ఆల్మోస్ట్గా ఈ రేంజ్ వరకు రావచ్చు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటిదంటే మనకు ఇంపార్టెంట్ రేంజ్ ఏది నడుస్తుంది, ఆల్మోస్ట్ 26,300ని ఎప్పుడైతే మనకు బ్రేక్అవుట్ ఇచ్చేస్తుందో అప్పుడు మార్కెట్ ఒక మంచి స్ట్రాంగ్లో వెళ్ళిపోతుంది. కాబట్టి అయితే ఈ సిచ్యువేషన్ని చూస్తే మార్కెట్ కొద్దిగా సైడ్ వేజ్ వెళ్ళేలా కూడా కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి కూడా ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాం. దానికన్నా ముందు లాస్ట్ వీక్లో GMR ఈ స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసినాం కదా, అయితే ఈ స్టాక్ మనం రివ్యూ ఒకసారి చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే లాస్ట్ వీక్లో మనం అనాలిసిస్ చేసినామో యాజ్ it ఈస్గా ఈ వీక్లో మనకు బ్రేక్అవుట్ వచ్చిన తర్వాత ఇటు నుంచి చూస్తే ఆల్మోస్ట్గా మనకు 4% అనేది ఇప్పుడు ప్రాఫిట్ నడుస్తుంది. స్టాప్ లాస్ కూడా ఇంకా దూరం ఉంది ఫ్రెండ్స్, కానీ చూస్తే ఇప్పటికీ కూడా ఛాన్స్ బాగుంది దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీక్లో వచ్చే స్టాక్ కమిన్స్ ఇండియా. ఏది? Cummins India limited. అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ స్టాక్ని మనం అనాలిసిస్ చేసుకుంటే మాత్రం చూడండి సూపర్గా ఈ స్టాక్ ఈ విధంగా పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ డౌన్ సైడ్లో కొద్దిగా కరెక్షన్ అయిపోయి ఇక్కడ ఒక మంచి డబ్ల్యూ ప్యాటర్న్ని ఏర్పడి ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చి మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఈ stock life time high breakout కూడా ఇచ్చేసింది. కానీ ఇప్పుడు ఇక్కడ 4 వీక్స్ బ్యాక్ మనం చూస్తే ఒక కన్సిడరేషన్ జోన్లో వెళ్ళిపోయింది, కానీ డౌన్ అయితే రాలేదు ఫ్రెండ్స్. కాబట్టి ఈ స్టాక్లో పొటెన్షియల్ మనకు ఏ విధంగా కనిపిస్తుంది, ఈ స్టాక్ కూడా ఒక మంచి అప్ సైడ్కు వెళ్ళేలా కనిపిస్తుంది. అయితే ఆల్మోస్ట్ మనం ఇక్కడ టార్గెట్ చూసుకోవాలంటే కమిన్స్ ఇండియాలో ఎంత వస్తుంది చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, టార్గెట్ తీసే ఈజీ పద్ధతి ఏంటిదంటే రెసిస్టెన్స్ హారిజంటల్ లైన్ డ్రా చేసుకున్న తర్వాత లో నుంచి బ్రేక్అవుట్ పాయింట్ దగ్గర మనము ఈ బార్ని మనము ఈ విధంగా క్లిక్ చేసి వదిలేస్తే దాని తర్వాత కాపీ చేసుకున్నామంటే మనకు ఒక మంచి టార్గెట్ అనేది వచ్చేస్తుంది. అంటే ఆల్మోస్ట్గా కొమిన్స్ ఇండియాలో మనకు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హారిజంటల్ లైన్ డ్రా చేసేస్తాను, అంటే టార్గెట్ మనకు ఈజీగా ఫైండ్ చేయవచ్చు. చూడండి 4479 ఇప్పుడు మనకు క్లోజింగ్ ఇచ్చింది కదా. ఈ స్టాక్ కరెక్షన్ వచ్చినా కూడా అంటే ఆల్మోస్ట్గా మనకు 4000 వరకు కరెక్షన్ వచ్చినా కూడా ఈ స్టాక్లో మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. 4000 కన్నా బిలో వెళ్ళిపోతే స్టాప్ లాస్ సెట్ అవుతుంది. కానీ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఏంటిదంటే ఫ్రెండ్స్ ఇంకోటి ఉంది. ఈ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో 4125 ఈ బిలో అంటే ఈ రెసిస్టెన్స్ బిలో అంటే ఈ రెసిస్టెన్స్ అంటే ఇప్పుడు మనకు సపోర్ట్గా అవుతుంది. ఈ సపోర్ట్ బిలో మనకు ఈ క్యాండల్ ఏదైతే ఏర్పడిందో ఈ క్యాండల్లో స్టాప్ లాస్ పెట్టుకొని మనం వెయిట్ చేసుకుంటే ఈ స్టాక్ టార్గెట్ వచ్చేలా కనిపిస్తుంది. అయితే టార్గెట్ ఎంత వస్తుంది? 6700. ప్రస్తుతానికి ఇప్పుడు 4400 అంటే 500 అనుకోండి ఫ్రెండ్స్. అంటే డిఫరెంట్ మనకు చాలా బాగుంది. అంటే స్టాప్ లాస్ కూడా చాలా చిన్నగా ఉంది, టార్గెట్ మాత్రం ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. మోస్ట్లీ మనకు 400 నుంచి 500 వరకు మనకు స్టాప్ లాస్ అవుతుంది. కానీ టార్గెట్ అనేది మనకు ఆల్మోస్ట్గా ఇటు నుంచి డబుల్ అవుతుంది. స్టాప్ లాస్ కన్నా పోలిస్తే మనకు 1:3 రేషియో అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనము కొమిన్స్ ఇండియాలో బై చేసుకోవచ్చు. స్టాప్ లాస్ కూడా చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్. అయితే ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.